ఒక
కాకికి దాహం వేసింది.
మళ్ళీ?
నీళ్ళు లోతుగా ఉన్నాయి.
నీళ్ళు లోపలున్నాయి.
నీళ్ళు
కుండలో.
కుండలో నీళ్ళు
నీళ్ళు లోపలున్నాయి.
లోపల.
కాకికి అందలేదు.
కాకి అందలేదు.
అప్పుడు
గులకరాళ్ళు తీసుకొని వచ్చి.
అప్పుడు అప్పుడు చెప్పు, అమ్మ ఏంటని చెప్పు.
అప్పుడు అప్పుడు అప్పుడు
అప్పుడు ఇప్పుడు కాదు, అప్పుడు.
ఇప్పుడు
కాకి కాకి గులకరాళ్ళు
గులకరాళ్ళు
గులకరాళ్ళు తీసుకొచ్చి తెచ్చి, చెప్పమ్మా, తెచ్చి తెచ్చి
చేసి
తెచ్చి.
తెచ్చి కుండలో వేసింది.
వేసింది.
నీళ్ళు పైకి రాగానే
నీళ్ళు పెట్టి పొంగుతున్నాయి.
రాగానే
పొంగు పొంగుతున్నాయి డాడీ.
ఏంటి రాగానే పైకి రాగానే గుట్ట గుట్ట తాగేసింది.
గుద్దు గుద్దు తాగేసింది.
దీన్ని బట్టి చెప్పు, దీన్ని
దీన్ని బట్టి.
నీదేంది అది? దీన్ని బట్టి చెప్పు, దీన్ని చెప్పు, దీన్ని.
నాది. దీన్ని బట్టి.
అంతే బెన్ను.
అంతే.
దీన్ని బట్టి ఈ కథలో నీతి ఏంటంటే
నీతి ఏంటవి?
బుద్ధి బలము, బుద్ధిలో కాదు, బుద్ధి బలము ఉంటే ఎటువంటి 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 ఏడ్సద్దని చెప్పు.
బట్టిలా. బుద్ధి బలము ఉంటే
అమ్మ ఏడ్సందా? ఏడ్సద్దుమా అని చెప్పు.
ఎసరు.
ఏడ్చకూడదు.
అమ్మా.
ఏడ్సద్దు.
ఉండవా?
ఉన్నావా?
ఉండవా?
తిను, బాగా తిను.
బాబా తిను.
తింటాలేమా?
చాలా బాగా తిను.
శాన తిను.
ఈరోజు ఈరోజు
చాలా తినాలి.
నుకా నుకా
ఏడ్సందమ్మా అడుగు, ఎందుకు ఏడ్సంది అడుగు.
ఎందుకు వేసాను?
నైట్ లో నువ్వు నిద్రపోవట్లేదు షాను.
అడుగు.
చదివి నిద్రపోతా.
అమ్మ ఎందుకు ఏడ్సంది అడుగు.
నిద్రపోతాను.
ఆ, నువ్వు నిద్రపోవట్లేదు నైట్ లో.
నువ్వు నిద్రపోయినావా?
ఎందుకు?
ఎందుకు ఆడుకుంటూ ఉన్నావు నువ్వు? ఇంకా చాలే, నన్ను చూపించద్దు.
దొడ్డిక దుబ్బింది.
దుతిక దొబ్బిందా?
ఓయ్ అమ్మ.
అక్క దుబ్బింది.
ఆ.